శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా మదనపల్లి పట్టణం అమ్మచెరువు మిట్ట శేషాచల నగర్లో వెలిసిన శ్రీ సాయిబాబా ఆలయంలో పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం రాత్రి ప్రత్యేక పూజలు, భజన కార్యక్రమం.
జగన్మాత నీవమ్మ.
కొండపైన కొలువున్నవే మాయమ్మ,
కొండపైన కొలువున్నవే మాయమ్మ.
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ.
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ.
ఎన్నెన్ని రూపాలు ఆదిశక్తి నీవమ్మ,
ఎన్నెన్ని రూపాలు ఆదిశక్తి నీవమ్మ.
జగమంతా నిండిన జగన్మాత నీవమ్మ.
జగమంతా నిండిన జగన్మాత నీవమ్మ.
కలకత్తా నగరాన కాళీమాత వై నీవు,
కలకత్తా నగరాన కాళీమాత వై నీవు.
కలకత్తా నగరాన కాళీమాత వై నీవు,
కలకత్తా నగరాన కాళీమాత వై నీవు.
మైసూరు నగరాన చాముండి వై నీవు,
మైసూరి నగరాన చాముండి వై నీవు.
నిండుగా కొలువున్నవే మాయమ్మ,
నిండుగా కొలువున్నవే మాయమ్మ.
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ.
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ.
ఎన్నెన్ని రూపాలు ఆదిశక్తి నీవమ్మ,
ఎన్నెన్ని రూపాలు ఆదిశక్తి నీవమ్మ.
జగమంతా నిండిన జగన్మాత నీవమ్మ.
జగమంతా నిండిన జగన్మాత నీవమ్మ.
కంచి కామాక్షిగా మధుర మీనాక్షిగా,
కంచి కామాక్షిగా మధుర మీనాక్షిగా,
కంచి కామాక్షిగా మధుర మీనాక్షిగా,
కంచి కామాక్షిగా మధుర మీనాక్షిగా,
శ్రీశైల క్షేత్రాన భ్రమరాంబిక తల్లిగా,
శ్రీశైల క్షేత్రాన భ్రమరాంబిక తల్లిగా,
నిండుగా కొలువున్నవే మాయమ్మ.
నిండుగా కొలువున్నవే.
కనకదుర్గవై నీవు,
అడుగడుగు దూరాన కనకదుర్గవై నీవు.
కొండపైన కొలువున్నవే మాయమ్మ,
కొండపైన కొలువున్నవే మాయమ్మ.
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ.
కరుణించి కాపాడమ్మో దుర్గమ్మ.
ఎన్నెన్ని రూపాలు ఆదిశక్తి నీవమ్మ,
ఎన్నెన్ని రూపాలు ఆదిశక్తి నీవమ్మ.
జగమంతా.
జగమంతా నిండిన జగన్మాత నీవమ్మ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హిందూ సాంప్రదాయాలు, పండుగలు, నోములు, తిరునాళ్ళు, జాతరలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, శివకోటి రామకోటి శివమాల శివనామ హరినామ సంకీర్తనలు, భజనలు సమాచారం అందివ్వండి. ఫోన్ నెంబర్ స్క్రీన్పై. శివార్త విలేకరి అడవిపల్లి శివశంకర్ రెడ్డి.